A P మాజీ సీఎం జగన్ గవర్నర్ అబ్దుల్ నజీర్తో భేటీ అయ్యారు. రాష్ట్రంలో హత్యలు, దాడులపై ఫిర్యాదు చేశారు. రాష్ట్రంలో టీడీపీ కూటమి అధికారంలో వచ్చినప్పటి నుంచి కొనసాగుతున్న విధ్వంసాలను జగన్ గవర్నర్కు వివరించారు. ఏపీలో నలభై ఐదు రోజులుగా జరుగుతున్న దాడులు, హత్యల గురించి ఫిర్యాదు చేశారు. వినుకొండలో పార్టీ కార్యకర్త హత్య, పుంగనూరులో ఎంపీ మిథున్ రెడ్డిపై రాళ్ల దాడి, మాజీ ఎంపీ రెడ్డప్ప కారును దహనం చేయడం లాంటి ఘటనలకు సంబంధించిన సాక్ష్యాలు గవర్నర్కు అందజేశారు. ఏపీ మాజీ సీఎం జగన్ గవర్నర్ అబ్దుల్ నజీర్తో భేటీ అయ్యారు. రాష్ట్రంలో హత్యలు, దాడులపై ఫిర్యాదు చేశారు. రాష్ట్రంలో టీడీపీ కూటమి అధికారంలో వచ్చినప్పటి నుంచి కొనసాగుతున్న విధ్వంసాలను జగన్ గవర్నర్కు వివరించారు. ఏపీలో నలభై ఐదు రోజులుగా జరుగుతున్న దాడులు, హత్యల గురించి ఫిర్యాదు చేశారు. వినుకొండలో పార్టీ కార్యకర్త హత్య, పుంగనూరులో ఎంపీ మిథున్ రెడ్డిపై రాళ్ల దాడి, మాజీ ఎంపీ రెడ్డప్ప కారును దహనం చేయడం లాంటి ఘటనలకు సంబంధించిన సాక్ష్యాలు గవర్నర్కు అందజేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. హరీష్, చెప్పండి, దీనిపై గవర్నర్ ఎలా స్పందించారు, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సుధాత్రి, కొద్దిసేపటి క్రితం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆయన సతీ సమేతంగా గవర్నర్ని కలిశారు. పుంగనూరు, పల్నాడు జిల్లాలో జరిగినటువంటి దాడుల ఘటనలతో పాటు, రాజకీయ దాడుల ఘటనలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల జరుగుతున్నటువంటి మహిళలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా గవర్నర్కి జగన్మోహన్ రెడ్డి ఫిర్యాదు చేశారు. ఇందుకు సంబంధించి దాదాపుగా గంట సేపు జరుగుతున్నటువంటి ఈ సమావేశంలో రాజకీయ రాజకీయపరమైనటువంటి దాడులకు సంబంధించినటువంటి అంశంపైన చాలా కీలకంగా చర్చ జరుగుతుంది. ఇందుకు సంబంధించినటువంటి ఫొటోస్, వీడియోస్తో సహా జగన్మోహన్ రెడ్డి గవర్నర్కు ఫిర్యాదు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే త్వరలో ఢిల్లీలో కూడా పెద్ద ఎత్తున భారీ స్థాయిలో ధర్నాకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళనకు పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి కేవలం నలభై ఐదు రోజుల వ్యవధిలోనే ఇంత భారీ స్థాయిలో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి దాడులకు సంబంధించినటువంటి ఘటనలకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ మొత్తం ఎపిసోడ్స్కు సంబంధించినటువంటి వ్యవహారాలపైనే జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఆయన పల్నాడు జిల్లాలో కూడా పర్యటించారు. పల్నాడు జిల్లాలో పర్యటిస్తున్నటువంటి సమయంలో ఆయనకి సంబంధించినంత వరకు భద్రతకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా కొంతవరకు పోలీసులు పెట్టేటువంటి ఆంక్షలు కావచ్చు, ఇతరత్రా ఉన్నటువంటి ఇబ్బందులు కావచ్చు, వాటిని కూడా జగన్మోహన్ రెడ్డి గవర్నర్ దృష్టికి తీసుకెళ్లారు. ఈ మొత్తం అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన ప్రత్యేకంగా దృష్టి సారించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కొద్దిసేపట్లో ఆయన గవర్నర్తో సమావేశం కూడా ముగిసింది. ఆయన సతీ సమేతంగా కూడా వస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తమే చూసుకుంటే కనుక ఇప్పుడు పల్నాడు జిల్లాకు సంబంధించి నడి రోడ్డు మీద అత్యంత దారుణంగా జరిగినటువంటి హత్యా ఘటనకు సంబంధించినటువంటి అంశం, ఇంకోవైపు ఏ శాంతి భద్రతలకు సంబంధించినటువంటి వ్యవహారంలో మహిళలపై జరుగుతున్నటువంటి దాడులకు సంబంధించినటువంటి వ్యవహారం, ఢిల్లీలో చేపట్టబోయేటువంటి ఆందోళనకు సంబంధించినటువంటి ఆందోళనకు సంబంధించినటువంటి కార్యకలాప కార్యకలాపాలకు సంబంధించినటువంటి వివరాలను కూడా గవర్నర్కి వివరించబోతున్నారు. ఎందుకంటే ఢిల్లీ స్థాయిలో జరుగుతున్నటువంటి ఆందోళనకు సంబంధించి ముందుగా రాష్ట్రంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి గవర్నర్కి ఫిర్యాదు చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో ఇప్పుడు ఈ అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారంపైనే ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి. అందులో భాగంగానే ఆయన గవర్నర్ని కలిశారు. గవర్నర్ని కలిసి రాష్ట్రంలో ఉన్నటువంటి సిచ్యువేషన్స్, శాంతి భద్రతలకు సంబంధించి కేవలం నలభై ఐదు రోజుల్లోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి దాడులకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. ఈ ఈ వ్యవహారాలతో పాటుగా ఇప్పటి వరకు కూడా గవర్నర్కి గవర్నర్కి ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం గవర్నర్ గవర్నర్ని కలిసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి బయటికి వెళ్తున్నారు. ఆయన గవర్నర్తో సమావేశం ముగిసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆయనకి సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే రిప్రజెంటేషన్స్ ను కూడా గవర్నర్కు అందజేశారు. ఈ మొత్తం రాష్ట్రంలో నెలకొన్నటువంటి సిచ్యువేషన్స్, రాష్ట్రంలో నెలకొన్నటువంటి శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశాలు వీటన్నిటినీ కూడా గవర్నర్కు ఫిర్యాదు చేశారు. ఆడియో, అదేవిధంగా ఫోటోలు, వీడియోలకు సంబంధించినటువంటి ఫుటేజెస్ని కూడా గవర్నర్కి ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక ఇప్పటి వరకు కూడా గవర్నర్ని ఎప్పుడైతే మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మాజీ అయిన తర్వాత గవర్నర్ని మొదటిసారిగా కలుస్తున్నారు. ప్రోటోకాల్ ప్రోటోకాల్ ప్రకారం ఏదైతే రాజీనామాకు సంబంధించి రాజీనామా చేసిన తర్వాత ప్రోటోకాల్ ప్రకారం గవర్నర్ని కలవాల్సి ఉంది. గవర్నర్ని కూడా జగన్ కలిసినటువంటి దాఖలాలు లేవు. అయితే ఇప్పుడు మాత్రం జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్కి సంబంధించినటువంటి అంశాలపైన వివరించేందుకు గవర్నర్ని తొలిసారిగా ఆయన మాజీ అయిన తర్వాత తొలిసారిగా కలిసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం క్యాడర్కి కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయడం, అదేవిధంగా రాష్ట్రంలో శాంతి భద్రతలకు సంబంధించి మహిళలపై జరుగుతున్నటువంటి దాడులు, క్రైమ్కి సంబంధించినటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఇందులో భాగంగానే ఆయన గవర్నర్ని కలిశారు. గవర్నర్ని కలిసి ఫిర్యాదు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ ఘటనకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా రేపు జరిగేటువంటి అసెంబ్లీకి సంబంధించినటువంటి సమావేశాల్లో అసెంబ్లీ సమావేశాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన నిరసన వ్యక్తం చేసేటువంటి ప్రక్రియ కనిపిస్తుంది. ఇందులో భాగంగానే రేపు అసెంబ్లీ సమావేశాల్లో పూర్తిగా నిరసన వ్యక్తం చేయాలని చెప్పి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి పదకొండు మంది శాసనసభ్యులకి, ఎమ్మెల్సీలకు కూడా పిలుపునిచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక ఢిల్లీ వేదికగా జరిగేటువంటి ఏర్పాట్లపైన, ధర్నాకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం, రాజ్యసభ సభ్యులు, ఎంపీలు కూడా జగన్ దిశానిర్దేశం చేసినటువంటి సిచ్యువేషన్ మనకి కనిపిస్తుంది. Sudhatri.
Right, thank you Harish.